నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Pashamylaram Sigachi పరిశ్రమలో అగ్ని ప్రమాదం సంభవించి ముప్పై రోజులు పూర్తయిన సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు మాజీ జెడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాశమైలారం పారిశ్రామిక వాడలో అత్యంత విషాదం ఈ దుర్ఘటన అని తెలిపారు. ఒక అగ్ని ప్రమాదంలో యాభై నాలుగు మంది మరణించడంతో పెద్ద ఘటన అని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ తరపున మరణించిన కార్మికులు, పరిశ్రమ స్టాఫ్కు నివాళులర్పిస్తున్నామని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని తామంతా ప్రార్థిస్తున్నామని బీఆర్ఎస్ శ్రేణులు పేర్కొన్నాయి. నెల నెల రోజులు గడుస్తున్నా ఇప్పటికీ ఇస్తామన్న కోటి రూపాయలు పరిశ్రమ గాని రాష్ట్ర ప్రభుత్వం గాని ఇవ్వకపోవడం విచారకరమని పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్, హరీష్, కేటీఆర్ల స్ఫూర్తితో పోరాడుతుందని, అన్యాయానికి గురవుతున్న బాధిత కుటుంబాలకు అండగా నిలిచి నష్టపరిహారం చెల్లించేలా పోరాడతామని వారు హామీ ఇచ్చారు.
కుటుంబాలకు వెంటనే న్యాయం చేయాలి. సిగాచి పరిశ్రమ మృతుల కుటుంబాలకు వెంటనే యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. సిగాచి పరిశ్రమ యాజమాన్యంపై వెంటనే. జై తెలంగాణ.
మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు వెంటనే, మృతుల కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారాన్ని వెంటనే. We want, we want, we want. ఎవరిని కాపాడడానికి మీరు ఇవన్నీ ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నారు? ఈరోజు పరిశ్రమల ఇంత పెద్ద దుర్ఘటన జరిగి కనీసం వాళ్ళ కోల్పోయిన కుటుంబ పెద్దలను కానీ లేకపోతే కుటుంబ సభ్యుల చివరి చూపు చూసుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఈరోజు వాళ్ళు ఉన్నారు. మాంసం ముద్దలుగా మార్చి ఈరోజు అట్టపెట్టెలలో పెట్టి వారి యొక్క పార్థివ భాగాలకు కానీ పార్థివ శరీరాల శరీరాలకు కూడా గౌరవం లేకుండా అగౌరవపరిచినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ యాజమాన్యం వైఖరి మార్చుకోవాలి. మీరు బ్రతికున్న వాళ్ళకి ఎట్లా ఏం చేయరు, మీరు వాగ్దానాలు నిల్వబెట్టుకోరు. అది అట్లీస్ట్ ఆ చనిపోయిన పార్థివ దేహాలను కూడా మీరు ఎంత అగౌరవపరిచిరో రాష్ట్రం అంతా చూసింది, దేశమంతా చూసింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కోటి రూపాయలు ప్రకటించారు. హరీష్ అన్న గారి డిమాండ్ మేరకు, ఆ రోజు హరీష్ అన్న గారు ఇచ్చిన ప్రెషర్ మేరకు కోటి రూపాయలు ఆయన హరీష్ అన్న అనగానే ప్రకటించిన చాలా సంతోషం. మీ మీ యొక్క ప్రకటనకు కుటుంబాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ ప్రకటించిన నోరు నెల రోజులు అయితా ఉన్నది, మీ మాటకు విలువ లేదా? మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, మీ మాటకు విలువ లేదా? మీరు ఎట్లా తప్పుడు వాగ్దానాలు, అన్నిట్లో కోతలు, ఇవన్నీ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. కానీ కనీసం ఆ చనిపోయిన కుటుంబాల కన్నా న్యాయం చేయండి.
ఏదో వి- మా- దాదాపు ఐదారు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి పొట్ట చేత పట్టుకొని కుటుంబాలను వదిలిపెట్టి వాళ్ళు కష్టపడడానికి వచ్చిర్రు. వాళ్ళ కష్టాన్ని ఈరోజు దోచుకొని వాళ్ళకు చనిపోయినాక కూడా మీరు నష్టపరిహారం చెల్లించకుండా పది లక్షలు చె- చెల్లించి చేతులు దులుపుకున్నాయి అంటే ముఖ్యమంత్రి గారు మీకు ఎంత అవమానంగా ఉంటుంది, ఎంత సిగ్గుచేటో. దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద యాడ్లు వేస్తారు కదా ఏదన్నా కాగానే, మరి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా దేశవ్యాప్తంగా మీ పరువు పోతుంది, రాష్ట్ర పరువు పోతుంది అనే ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు ఈరోజు.